Welcome to Vidhwansam files. A B N, T V five news ఛానళ్లు రాజద్రోహానికి పాల్పడ్డాయనేది జగన్ ప్రభుత్వ అభియోగం. దానికి ఆ ఛానళ్లు అర్హత ఎలా సంపాదించుకున్నాయో తెలుసా? వైసీపీ తిరుగుబాటు ఎంపీ రఘురామకృష్ణరాజు ప్రెస్ కాన్ఫరెన్స్ని ప్రసారం చేయడం ద్వారా. జగన్ను విమర్శిస్తే రాజద్రోహం, ఆ విమర్శలను ప్రసారం చేస్తే రాజద్రోహం. మన తరంలో రాచరికాలు చూడలేదన్న లోటు తీరిందన్నమాట. అదేంటి, రాజుగారి ప్రెస్ కాన్ఫరెన్సుల్ని వేరే ఛానళ్ళు కూడా ప్రసారం చేశాయిగా, మరి వాటిపై కేసు ఎందుకు పెట్టలేదన్న అనుమానం వచ్చిందా మీకు? దాన్ని భద్రంగా మనసులోనే దాచుకోండి. సిఐడి అధిపతి సునీల్ కుమార్ గారి విచక్షణను ప్రశ్నించే అనుమానాలు వస్తే ఎలా మీకు? ప్రాథమికంగా ఈ ఎఫ్ఐఆర్ చూస్తే మీడియాను అణచివేయడం లక్ష్యంగా కనబడుతోందని జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని సుప్రీంకోర్టు ధర్మాసనం వ్యాఖ్యానించింది. ప్రభుత్వాన్ని మీడియా ఎంత తీవ్రంగా తప్పుపట్టినా అది రాజద్రోహం కిందకు వచ్చే అవకాశం చాలా తక్కువని అంటూ అసలు వన్ ట్వంటీ ఫోర్ ఏ పరిధి తేలుస్తామని ధర్మాసనం పేర్కొన్నది. ఏడాది తర్వాత వేరే కేసు విచారణ సందర్భంగా వన్ ట్వంటీ ఫోర్ ఏ వినియోగంపై జస్టిస్ ఎన్వి రమణ ధర్మాసనం పూర్తి స్థాయి స్టే విధించిందనుకోండి, అది వేరే విషయం. మీడియా పట్ల తాను ఎలా వ్యవహరించబోతున్నది ముఖ్యమంత్రి పదవి స్వీకరించిన రోజే జగన్ స్పష్టం చేశారు. ఈ విషయంలో తండ్రి కన్నా కొడుకు రెండాకులు ఎక్కువే చదివాడు. పదవీ ప్రమాణ వేదికపై నుంచి చేసిన మొదటి ప్రసంగంలో ఆయన పేరు పెట్టి మరీ ఏబీఎన్ ఆంధ్రజ్యోతి, ఈనాడు, ఈటీవీలపై విరుచుకుపడ్డారు. తర్వాత ఏబీఎన్, టీవీ ఫైవ్ ఛానళ్లపై ఏపీలో అనధికార నిషేధం విధించడానికి ఎక్కువ కాలం పట్టలేదు. ఏబీఎన్ దీనిపై పోరాడింది. ఛానల్ను ఎట్టి పరిస్థితుల్లో చూపించాల్సిందేనన్న ఆదేశాలను టీడీ శాట్ నుంచి తెచ్చినా పరిస్థితుల్లో పెద్ద మార్పు లేదు. రెండు వేల పంతొమ్మిది జూన్ జూలైలో ఒకరోజు అసెంబ్లీ జరుగుతుండగా మీడియా పాయింట్ నుంచి లైవ్ ఇవ్వకూడదన్న నియమం ఉల్లంఘించారంటూ A B N, T V five, E T V news ఛానళ్లను సభ నుంచి బహిష్కరించారు. పొరపాటు ఒప్పుకుంటూ మళ్ళీ అలా జరగదని ఛానళ్లు వివరణ ఇచ్చాయి. అయినా కానీ బహిష్కరణ తొలగించలేదు. ఈ రోజుకు అదే పరిస్థితి. ప్రభుత్వ అధికారిక కార్యక్రమాలకు కూడా ఈ ఛానళ్లకు పిలుపు ఉండదు. మీడియా కోసం అధికారికంగా నిర్వహించే ఏపీ సీఎంఓ గ్రూప్ నుంచి వీటిని తొలగించారు. అధికార పక్షం అయితే ఈ ఛానళ్లను పూర్తిగా బ్లాక్ లిస్టులో పెట్టింది. అటు పార్టీ తరపున ఇటు ప్రభుత్వం తరపున మీడియాతో నూటికి తొంభై తొమ్మిది సందర్భాల్లో మాట్లాడేది ముఖ్యమంత్రి సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి ఒక్కరే. ఆయన ప్రెస్ కాన్ఫరెన్సుల్లో ఈ మూడు ఛానళ్లకు ఎంట్రీ లేదు. గతంలో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉండగా సాక్షి ఛానల్ని ఇలాగే బహిష్కరించారు. అప్పుడు ఏపీయూడబ్ల్యూజే ప్రతినిధులు వెళ్ళి ఆయనను కలిసి మీడియాను బహిష్కరించడం సరికాదని నచ్చజెప్పారు. ఇప్పుడు ఆ యూనియన్ అదే మాట జగన్కు చెప్పలేకపోయింది. ఆ యూనియనే కాదు, ఏ జర్నలిస్ట్ యూనియన్ అయినా ముఖ్యమంత్రిని కలిసే పని లేదు. ముఖ్యమంత్రి ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టరు, జర్నలిస్టులని ఎవరినీ తన దగ్గరకు రానియరు. కాబట్టి ఏ విషయంలోనూ ఆయనను ప్రశ్నించే అవకాశమే లేదు. జగన్ ప్రతిపక్షంలో ఉండగా కూడా గిట్టని మీడియాపై తన అక్కసు దాచుకోలేదు. ఇప్పుడు పవర్ చేతిలో ఉంది కాబట్టి దాని రుచి చూపిస్తున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో గెలిచిన వెంటనే ఢిల్లీ వెళ్ళిన జగన్ అక్కడ జాతీయ మీడియా సమక్షంలో ప్రెస్ మీట్ పెట్టారు. ప్రత్యేక హోదా గురించి మోదీని డిమాండ్ చేసే సీన్ లేదని చెప్పి తిరిగి అమరావతి వచ్చారు. అనంతరం నిమ్మగడ్డ రమేష్ కుమార్ స్థానిక ఎన్నికలు వాయిదా వేసినప్పుడు ఆపుకోలేని ఆగ్రహం ఆయనతో మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టించింది అమరావతిలో. అక్కడ కూడా తాను చెప్పదలిచింది చెప్పారు తప్ప ఒక్క ప్రశ్న కూడా ఎదుర్కోలేదు. ఈ రెండు సందర్భాలు తప్ప ముఖ్యమంత్రిగా జగన్ పాత్రికేయుల ముందు కూర్చున్నది లేదు. జగన్ ముఖ్యమంత్రి హోదాలో ఎక్కడికి వెళితే అక్కడ మీడియాను ఆడిపోసుకుంటారు. మిగతా సమయం అంతా తాడేపల్లి ప్యాలెస్లో దాగుంటారు. మీడియాకి ఎక్కడ ఎదురుపడరు, ప్రశ్నించే అవకాశం ఇవ్వరు. దీనిని ఏమనాలి? దొంగ దెబ్బ తీయడం అనాలా లేదా? నీ మీద నేను ఒక రాయి వెళ్ళి నీ మీద ఒక రాయి వేసి ఇంట్లోకి వెళ్ళి దాక్కుంటానంటే ఎలా? ఫలానా పత్రిక, ఫలానా ఛానల్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పచ్చి అబద్ధాలు ప్రచారంలో పెడుతున్నాయని ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఆరోపించినప్పుడు ఆ ఆరోపణలు సమర్థించుకోగలగాలి. సత్యం అనే గీటురాయిపై ఆ ఆరోపణలు నిగ్గు తేలాలి. ఆ ఆరోపణలపై చర్చలో ముఖ్యమంత్రి పాల్గొన్నప్పుడే అది సాధ్యం. కానీ మన ముఖ్యమంత్రి దానికి పూర్తిగా దూరం. కేంద్రంలో ప్రధానమంత్రి మోదీ, ఆంధ్రాలో ముఖ్యమంత్రి జగన్. వీరిద్దరూ ఎవరికి ప్రశ్నించే అవకాశం ఇవ్వరు. తేడా ఏమిటంటే మోదీ నేరుగా మీడియా జోలికి వెళ్ళరు, జగన్కు మీడియాని ఆడిపోసుకోకపోతే పొద్దు గడవదు. ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సిన మరో విషయం ఏమంటే ముఖ్యమంత్రిగా జగన్ ప్రజలకు జవాబుదారి. తాను ఏం చెబితే అదే చిరసత్యమని, దానికి తిరుగులేదని జగన్ భావిస్తున్నారు. ప్రజాస్వామ్యంలో అది చెల్లదు. అధికారం రుచి మరిగిన వారు ఆ అధికారం నిలబెట్టుకోవడం కోసం అబద్ధాలాడతారనేది, అడ్డదారులు తొక్కుతారనేది అనుభవంలో రుజువైన సత్యం. జగన్ దానికి మినహాయింపు అయితే ఎలా మినహాయింపు ఆయనే రుజువు చేసుకోవాలి. మీడియా సమావేశాల ద్వారా బహిరంగ చర్చ ఒక్కటే దానికి దారి. ఆ చర్చలు విన్న ప్రజలు నిర్ణయించుకుంటారు ఎవరి మాటలో నిజం ఉందో. జగన్ దానికి మొహం చాటేస్తున్నారు. ఆ విధంగా ఆయన ప్రజలకు జవాబుదారీగా ఉండాల్సిన తన బాధ్యతను కూడా విస్మరిస్తున్నట్టే లెక్క. నేను మీకు జవాబుదారీ కాదు, ప్రజలకు మాత్రమే జవాబుదారీ అని ఆయన ప్రతిపక్షాలను ఉద్దేశించి చాలాసార్లు అన్నారు. విమర్శలకు జవాబు ఇవ్వకుండా ప్రజలకు జవాబుదారీ అని చెప్పి తప్పించుకోవడం ఎంత అందమైన నయవంచనో ఆలోచించండి.